హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో రేపటి నుంచి జనవరి నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తే, ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బుల పథకాన్ని అయితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందని కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఇటు మహిళలకు సంబంధించినటువంటి వివిధ రకమైన అప్డేట్స్ని విడుదల చేయడమే కాకుండా మన తెలంగాణలో అనేక రకమైన కొత్త పథకాల పైన అవి దాని గురించి సంబంధించినటువంటి డబ్బుల పైన ఒక మంచి శుభవార్తలు అయితే ప్రకటించింది. ఇక తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే మనకి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారని అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక ఇటు పంపిణీ చేస్తామని చెప్పినటువంటి మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా విడుదల చేయలేదు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి ఇటు పెన్షన్ లబ్ధిదారులకు ఇటు మహిళలకు ఒక మంచి శుభవార్తనైతే ప్రకటించింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి సమాచారం అయితే క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని అయితే లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ వీడియోని లైక్ చేసి అయితే షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ వివిధ రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ప్రతి నెల రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఎవరైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో ఇక అటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త ఆసరా చేయూత పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో రానున్నటువంటి మార్చి, ఏప్రిల్ నెలలలో రిలీజ్కు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక ఇప్పటివరకే మంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు వీటిపైన కొత్త అర్హతల జాబితా మరియు నిధుల సర్దుబాటు చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదే ఆర్థిక శాఖకు ఆదేశ ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఇటు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడమే కాకుండా ఇటు ఎవరైతే మహిళలు ఉన్నారో అటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఇక ఇవన్నిటి సమాచారం ఇలా ఉండగా ఇక జనవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే జిల్లాల వారీగా జనవరి నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి K Y C updates, N P C I link updates చేసుకొని రెడీగానైతే ఉండాలని సూచించింది. ఇక ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.